మేము మా ఏరియాలో ఈ చామంతి చాలా చక్కగా పండించడం జరుగుతూ ఉంది. ఈ చామంతిని ఎందుకు పండిస్తారు అంటే ఇది చాలా చేసుకోవడం వల్ల ఆదాయం కూడా అట్లానే ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఈ నష్టపోవడం కూడా అట్లే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మా ఏరియాకి ఈ చామంతి అనేది బాగా సూటబుల్ అయింది. ఇది ఈ చామంతి ఈ రాళ్ళ పొలము, ఈ ఎర్ర నేలలలో బాగా తెగుళ్ళు కానీ, ఈ నీటి నుంచి ఏరుకులు తెగుళ్ళు కానీ ఉండవని చెప్పేసి మేము ఈ చామంతి పూల సాగుని ఎంచుకోవడం జరిగింది. ఈ మామూలుగా నల్ల భూములలో అయితే ఈ చామంతిని పండించడం కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అందులో మాది ఈ కొండ ప్రాంతం కాబట్టి ఈ చామంతికి చాలా చక్కగా సెట్ కావడం జరిగింది. నీటి శాతం ఎక్కువ తక్కువలు లేకుండా మనం కొద్దిగా తక్కువైన ఈ సల్వ ప్రాంతం అయితే ఈ కొండ ఏరియా అయితే తట్టుకోగలుగుతుంది. మామూలుగా ఎడారి ప్రాంతంలో అయితే కొద్దిగా అంతగా నీటి ఎడ్డని తట్టుకోలేవు. ఈ చామంతిలో దాదాపు అంటే ఒక 6-7 రకాలు ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. ఒకటి మన రాజా చామంతి అనేది ఒకటి, పేపర్ ఎల్లో వైటు అనేది ఒక రకము, బుల్లెట్ ఎల్లో వైటు అనేది ఒక రకము, వైలెట్ అనేది ఒక రకము, ఇంకా సెంటు వైటు అనేది ఒక రకము. ఇలా చాలా చాలా కొన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే ఇది సీజన్ని బట్టి మన పెళ్ళి కార్యక్రమాలు బాగా ఉన్నాయంటే రేటు బాగానే ఉంటుంది. ఇంకా లేదు మంచి రోజులు లేవంటే కూడా రేటు కొద్దిగా పలకడం చాలా కష్టం. ఇప్పుడు ఈ నేను చెప్పిన ఈ చామంతి రకాలలో డిమాండ్ అంటే పేపర్ ఎల్లో వైటుకి కొద్దిగా డిమాండ్ బాగానే ఉంటుంది. ఇది మ్యాక్సిమం మామూలుగా అంటే నార్మల్ రేట్ అంటే కిలో 50 నుంచి 60 దాకా పలకొచ్చు. ఇంకా మిగతా సీజన్లలో పండగలు పబ్నాలు బాగా ఉన్నాయంటే కిలో 100, 120, 150 దాకా కూడా అమ్మే అవకాశం. దీని పంట కాలము ఒక 4 నెలలు నుంచి 5 నెలల దాకా ఉంటుంది. ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో బాగా ఉంటుంది, కొద్దిగా రబీలో అయితే కొద్దిగా తక్కువగా ఉంటుంది. చామంతి పూల దిగుబడిలాగా పోల్చుకున్నట్లయితే ఒక 4 నుంచి 5 టన్నుల దాకా ఎకరాకి ఈ పండడం జరుగుతుంది. కిలో 50 రూపాయలు, 60 రూపాయలు మ్యాక్సిమం రేటు.